ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన లిక్కర్ షాపుల్లో గీత కులాలకు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి 27వ తేదీన ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నోటిఫికేషన్లో భాగంగా తిరుపతి జిల్లాకు సంబంధించి 23 లిక్కర్ షాపులను గీత కులాలకు కేటాయించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ తలమాల విజయశేఖర్ మాట్లాడుతూ లిక్కర్ షాపులకు అప్లికేషన్ను ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి క్యాస్ట్ లేదా నెగిటివిటీ సర్టిఫికేట్ ఉండాలి మరియు 2 లక్షల రూపాయల చలానా చెల్లించాలి. అప్లికేషన్ చెల్లించే చివరి తేదీ ఫిబ్రవరి 5 వరకు ఉంటుంది. తర్వాత 7వ తారీఖున తిరుపతి కలెక్టరేట్ ఆఫీస్ నందు సెలెక్ట్ అయిన అప్లికేషన్లను లిక్కర్ షాపులను కేటాయించి ఆ రోజునే వాళ్ళ వద్ద సగం అమౌంట్ కట్టించుకోబడుతుంది. దీనికి సంబంధించిన వివరాలు కూడా వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఎక్సైజ్ సిఐ లావణ్య మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Government of Andhra Pradesh Prohibition Excise Department for the first time గీత కులాలు వారికి రిటైల్ లిక్కర్ షాప్స్లో రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పాలసీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలసీలో భాగంగా 27వ తారీఖు district collector, district selection authority notification ఇవ్వడం కూడా జరిగింది. తిరుపతి జిల్లాలో 23 లిక్కర్ షాప్స్ రిజర్వ్ గీత కులాలకు రిజర్వ్ చేసి 23 షాపులు ప్రకటించడం జరిగింది. శ్రీకాళహస్తి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 4 షాప్స్ నోటిఫై చేయడం జరిగింది. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ దీనికి సంబంధించి ఇది గీత కులాల్లో సబ్ కమ్యూనిటీ ఈడిగాకి కేటాయించడం జరిగింది. అలాగే తొట్టింబేడు మండలంలో ఒక షాపు నోటిఫై చేయడం జరిగింది. ఇది కూడా ఈడిగా సబ్ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. కేవీబీపురం మండలం దీనిలో ఒక షాపు ఈడిగా సబ్ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. అలాగే శ్రీకాళహస్తి రూరల్ మండలం ఇది కూడా ఈడిగ కమ్యూనిటీకే కేటాయించడం జరిగింది. ఈ దరఖాస్తులకు సంబంధించి క్రైటీరియా ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే nativity certificate issued by the competent authority, ఈ రెండు క్రైటీరియా ఉంది. అలాగే 2 lakhs non refundable application fee pay చేయాలి. అలాగే ఈ ఆన్లైన్ ఆఫ్లైన్లో పాత సిస్టంలో లాగా యాజ్ it ఈస్గా ఈ వెబ్సైట్ చూడండి. ఈ వెబ్సైట్ http:/hpfsprojects.com. ఇది ఇంటెండింగ్ అప్లికెంట్స్ ఈ వెబ్సైట్లో లాగిన్ అయితే ఎన్రోల్ కావాలి. ఎన్రోల్ అయితే డీటెయిల్స్ ఫిలప్ చేసిన తర్వాత 2 lakhs non refundable application fee కడితేనే రిక్విజిట్ అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. Application non refundable application fee కట్టకపోతే డౌన్లోడ్ కాదు. ఇది ఆన్లైన్ తీసుకుంటాం, ఆఫ్లైన్ హైబ్రిడ్ మోడ్లో తీసుకుంటాం. మా స్టేషన్కి వస్తే ఫెసిలిటేట్ కూడా చేస్తాం.
అలాగే ఏ జిల్లాలో కేటాయించింది ఆ జిల్లా వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు. అలాగే స్పెసిఫిక్ ఇప్పుడు మేము సబ్ కమ్యూనిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ శ్రీకాళహస్తి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 4 షాపులు గాను 4 ఈడీ సబ్ దరఖాస్తు చేసుకోవాలి. Last date of receipt of applications February 5th, 5వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 సాయంత్రం 5 గంటల వరకు. డ్రా ఆఫ్ లాట్స్ 7వ తారీఖు ఉదయం 10 గంటలకి తిరుపతి కలెక్టరేట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో జరుగుతుంది. ఇంటెండింగ్ అప్లికెంట్స్ అక్కడ అటెండ్ అయితే application through draw of lot ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సెలెక్ట్ అయిన అప్లికెంట్తో పాటు reserved applicant 1, reserved applicant 2 కూడా సెలెక్ట్ చేస్తాం. అనివార్య పరిస్థితుల్లో ఎవరన్నా అప్లికెంట్ సెలెక్ట్ అయిన వాళ్ళు ముందుకు రాకపోతే కలెక్టర్ గారు ఫైల్ సర్క్యులేట్ చేసి కలెక్టర్ గారి అనుమతితో రిజర్వ్డ్ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ పాలసీలో ప్రత్యేకత ఏంటంటే యాన్యువల్ లైసెన్స్ ఫీలో సగం మాత్రమే కట్టించుకుంటారు. అప్లికేషన్ సెలెక్ట్ అయిన తర్వాత ఆ రోజే ఒక లైసెన్స్ ఫీకి సంబంధించిన ఇన్స్టాల్మెంట్ పే చేయాలి. ఇంకొక ఇన్స్టాల్మెంట్కి బ్యాంక్ గ్యారంటీ కానీ ఎఫ్డిఆర్ కానీ ఇవ్వచ్చు.